Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలు స్నాక్ అడిగితే ఇలా ఈజీగా హెల్తీగా స్నాక్ రెసిపీని అయితే చేసి పెట్టచ్చండి. ఎలాగో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయితే జరుగుతూ ఉన్నాయి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. అలాంటప్పుడు ఏదో ఒక స్నాక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సింపుల్గా స్నాక్స్ అయితే చేసి పెట్టచ్చండి. Tea time snack recipe అండి ఇది. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుండాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి పెద్ద పెద్ద ఆనియన్స్ ఒక 4 తీసుకొని బాగా పొట్టు తీసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఈ ఆనియన్స్ అంతా. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఆనియన్స్లో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకొని అందులో బియ్య పిండి ఒక కప్పు వేసుకొని జల్లెడ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు మైదా పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులో హాఫ్ కప్పు సన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు వేయించిన పల్లీలు తీసుకోవాలి. ఆ తర్వాత నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని.
ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని అయితే ఇలా కలిపి పెట్టుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఇలా కవర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇవి చెక్కల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఫ్లోర్ మీద పొడి పిండి జల్లుకొని ఈ పిండిలోంచి కొంచెం కొంచెం తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఈ ఫ్లోర్ మీద పెట్టి ఒత్తుకోవాలండి పల్చగా. ఎంత పల్చగా అయితే అంత పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఒత్తుకోవాలండి చెక్కల్లాగా. ఇలా ఒత్తుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇంకోటి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా పొడి పిండిలో డిప్ చేసుకొని ఒత్తుకోవాలండి. ఎంత పల్చగా అయితే అంత పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, సేమ్ ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, సేమ్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్ని హీట్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒకటి వేసుకోవాలండి. ఎన్ని పడితే అవి అన్నీ వేసుకోవచ్చండి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, ఫుల్గా అయితే పెట్టకూడదు.
చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలండి అన్నీ. సేమ్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నీ ఇలానే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు.
చూడండి, స్నాక్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Tea time snack recipe అండి ఇది. చూడండి.